సత్యము అనేది కనబడకుండా పోతుంది, అసత్యం వేళ్ళూనుకు పోతుంది, అజ్ఞానం పెరిగిపోతుంది. కాబట్టి అలనాడు అపోస్తలులు క్రీస్తు యేసు కొరకు ఎలాంటి శ్రమలైనా భరించడానికి ఇష్టపడ్డారు, సిద్ధపడ్డారు, కష్టపడ్డారు. ఈరోజు ఉదయం ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు ఆ ప్లేస్కి నేను వెళ్ళి చూసినప్పుడు, ఆ ప్లేస్ను ఆ ప్లేస్ని అంతటినీ పరిశీలించినప్పుడు నాకు ఎందుకో ఇది యాక్సిడెంట్ కాదేమో అనిపించింది. అది పోలీసులు నిర్ధారిస్తారు. అనుమానం వ్యక్తం చేశాం. అనుమానపడటం సహజం కదా. పరిస్థితులు చూస్తే అలాగ అనిపించాయి. ఎందుకంటే ఆయనంత వేగంగా బండి నడపడానికి యువకుడు కాదు, నలభై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి ఒక జ్ఞానం కలిగిన వ్యక్తి. అంత వేగంగా ఎందుకు బండి నడుపుతాడు అనేది నాకు వచ్చిన ఆలోచన. రెండోది, అక్కడ రక్తం ట్యాంక్ మీద ఉంది, గార్డు మీద ఉంది, సైలెన్సర్ మీద ఉంది, చక్రాల మీద ఉంది. ఆయన హెల్మెట్ ఊడి పడిపోలేదు, హెల్మెట్ హెల్మెట్ లాగే ఉంది. అయినా కూడా అన్ని గాయాలు ఎలాగయ్యాయో అర్థం కాలేదు. బండి మీద గీతలు పడలేదు, బండి విరిగిపోలేదు, ముక్కలైపోలేదు. బండి అంత బాగున్నప్పుడు, హెల్మెట్ అలాగే ఉన్నప్పుడు, ఆయన కాళ్లకు షూ అలాగే ఉన్నప్పుడు, ఇక ఒంటి మీద ఏ గాయాలు లేకుండా తలకి మాత్రం ముఖం దగ్గర ఏదో అంత పెద్ద గాయాలు ఎలా అయ్యాయి అనేది మాకు అర్థం కాలేదు. అందుకే ఫస్ట్ యాక్సిడెంట్ అని చెప్పగానే నేను అన్నాను పోలీసు వారితో, సార్ దయచేసి యాక్సిడెంట్ అని వెంటనే మీరు ఎఫ్ఐఆర్ వేయొద్దు, అనుమానాస్పద మృతిగానే దయచేసి మాకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని కోరడం జరిగింది. సో వాళ్ళు అలాగే ఫైల్ చేస్తామని చెప్పారు. ఆ తర్వాత నేను అడిగాను, ఆయన phone network phone hand over చేసుకున్నారు సార్ అని అడిగితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నామండి అని చెప్పారు. ఆయన ఫోన్ నెట్వర్క్ ట్రేస్ చేయండి, ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఏ నెట్వర్క్లో ఆ ఫోన్ ఉందనేది మీకు తెలిసిపోతుంది కదా, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. అలాగే సీసీటీవీ కెమెరాలు జాగ్రత్తగా పరిశీలన చేయండి అంటే అవన్నీ తీస్తున్నాం సార్, తప్పకుండా మేము అన్నీ మీకు చూపిస్తాం అని చెప్పారు. మేము ఇంకొక రిక్వెస్ట్ ఏం చేసామంటే, పోస్ట్ మార్టం జాగ్రత్తగా జరిగించి, పోనీ ఎవరినైనా పెద్దల్ని దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా జరిగించి, ఒకవేళ నిజంగా ఇది హత్య అయితే కనుక ఖచ్చితంగా నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, మరో సేవకుడికి ఇలా జరగకుండా చూడాలి, మరో విశ్వాసికి ఇలా జరగకుండా చూడాలి అని చెప్పడం జరిగింది.
అసలు ఎందుకు ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నానంటే, మన విశ్వాసం బలపడుతూ ఏ స్థాయిలో ఉండాలంటే, యోబు గారు ఏ విధంగా అయితే తన విశ్వాసాన్ని కనపరిచారో ఆ స్థాయిలో ఉండాలి అనడం కోసం మీకు ఈ విషయాలు చెప్తున్నాను ఈ రాత్రి. ఈరోజు ఉదయం జరిగిన సంఘటన కాబట్టి. యోబు గారు అన్నీ కోల్పోయిన తర్వాత తన భార్య వచ్చి మాట్లాడుతూ ఉంటుంది, మనకు అన్నీ పోయాయి కదా, ఇంకేమీ లేవు కదా మన దగ్గర, ఇంకనూ నీ భక్తిని వదలక ఇంకా గట్టిగా పట్టుకుని ఉంటావా బుద్ధిహీనంగా, ఎందుకు మనకి భక్తి అవసరమా, నీకేమున్నాయని భక్తి చేస్తున్నావు, నీకంటూ ఏం మిగిలాయని భక్తి చేస్తున్నావు, నీకున్నవన్నీ తుడిచిపెట్టుకుపోయాయి, నీకున్నవన్నీ ఊడ్చిపెట్టుకుపోయాయి, చివరికి నీ ఆరోగ్యం కూడా పోయింది, ఏమీ లేదు నీ దగ్గర, నీకెందుకు భక్తి ఇంకా అంటే ఆవిడ అనుకుంది, భక్తి అనగానే లోక సంబంధమైన అవసరాల కోసం మాత్రమే చెయ్యాలి, లోకంలో ఏదో సంపాదించుకోవడానికి మాత్రమే చెయ్యాలి, లోకంలో ఏదో పోగు చేసుకోవడానికి మాత్రమే చెయ్యాలి, ఇంకే విషయానికి భక్తి అవసరం లేదని ఆవిడ అనుకుంది.